హాయ్ ఫ్రెండ్స్, welcome to my channel Teja all in one. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మా హోమ్ గార్డెన్లో ఉన్న beautiful creeper variety మొక్క గురించి మీతో షేర్ చేయడానికి ఈ వ్లాగ్ చేస్తున్నానండి. ఈ క్రీపర్ వచ్చేసి outdoorcreeper అండి, floweringcreeper అనమాట. ఈ క్రీపర్ నేమ్ వచ్చేసి trumpet creeper అంటారు. అంటే దీని ఫ్లవర్స్ ట్రంపెట్ షేప్లో ఉంటాయన్నమాట. సో దీనికి ఆ పేరు వచ్చింది trumpet creeper అని. మామూలుగా hummingbirdcreeper అని కూడా అంటారు. ఈ ఫ్లవర్స్ హమ్మింగ్ బర్డ్స్ని అట్రాక్ట్ చేస్తాయండి. సో hummingbirdcreeper అని అంటారు. చూసారా ఈ క్రీపరు ఎలా ఆధారం, మనం మంచి ఆధారం ఇస్తే ఎలా అల్లుకుంటుంది అనేది మీకు ఇందులో కనపడుతుంది. చూసారా, ఈ క్రీపర్ యొక్క కాండం అన్నమాట ఇలా అల్లుకుంటుంది. రూట్స్ చూసారా, కనుపు కనుపుకి రూట్స్ ఎలా వచ్చాయో. అయితే మనం మంచి ఆధారం ఇస్తే చాలా హైట్కి అయినా పెరుగుతుందన్నమాట. అలా అల్లుకుంటూ పోతుంది. అవుట్డోర్లో మంచి ఫుల్ సన్లైట్ అనేది దీనికి తగలాలండి. అలా తగిలితే బ్రైట్గా ఆరెంజ్ ఫ్లవర్స్ అనేవి బంచెస్ లాగా వస్తాయన్నమాట. చూసారా బంచెస్ ఎలా వచ్చాయో, ఆరెంజ్ ఫ్లవర్స్ అనేవి ట్రంపెట్ షేప్లో ఉంటాయండి. మీరు గమనిస్తే మన మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ ట్రంపెట్ ఉంటుంది కదా, ఆ షేప్లో ఉంటుంది అనమాట ఈ ఫ్లవర్ అనేది. సో అందువల్ల దీన్ని trumpet creeper అని అంటారు. అల్లుకునే తీగజాతి మొక్కలులో ఇది మంచి పాపులర్ మొక్క అనమాట. ఫ్లవరింగ్ క్రీపర్స్లో చాలా బాగుంటుంది. అవుట్డోర్లో సన్లైట్ ఫుల్గా వచ్చే విధంగా మంచి ఆధారం ఇచ్చి కనుక మనము మన హోమ్ గార్డెన్లో పెంచుకుంటే చాలా బాగా ఫ్లవరింగ్ అనేది వస్తుందన్నమాట. చూసారా దీని మొగ్గలు ఎలా ఉన్నాయో. ఫ్లవరింగ్ వన్స్ స్టార్ట్ అయిందంటే కనుక ఇంకా ఫ్లవర్స్ పూస్తూనే ఉంటాయండి. అయితే ఈ క్రీపర్ పెంచుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మంచి ఆధారం ఇవ్వాలి. అలాగే సన్లైట్ బాగా తగిలేటట్లుగా మనం నాటుకునేటప్పుడు నాటుకోవాలన్నమాట. సన్లైట్ బాగా తగిలితే దీని పెరుగుదల అనేది చాలా బాగుంటుంది. మంచి ఆధారం ఇవ్వడం వల్ల ఎంత ఎత్తుకైనా వెళ్తుంది అనమాట. ఒకసారి ఫ్లవరింగ్ వచ్చిందంటే ఇంకా ఇలా కలర్ఫుల్గా ఫ్లవరింగ్ వస్తూనే ఉంటుంది. అలాగే దీనికి ఒక ప్రత్యేకత ఉందండి. అన్ని ఫ్లవరింగ్ క్రీపర్స్లా కాదు ఇది. ఈ ఫ్లవర్స్ అనేవి బంచి ఒక్కసారి స్టార్ట్ అయిందంటే ఆల్మోస్ట్ 1 మంత్ అనేది ఫ్లవరింగ్ అనేది ఆ బంచ్లో ఫ్లవరింగ్ అలాగే ఉంటుంది. అంటే పూస్తూనే ఉంటాయన్నమాట ఒక్క బంచి వచ్చిందంటే కనుక. అలాగే ఫ్లవర్స్ కూడా ఒక్క ఫ్లవరు వాడిపోకుండా 3-4 డేస్ ఉంటుందన్నమాట.
హనీ బీస్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. అలాగే హమ్మింగ్ బర్డ్స్ ని కూడా బాగా అట్రాక్ట్ చేస్తుంది అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ క్రీపర్ని తెచ్చి పెంచుకోవడానికి ట్రై చేయండి, మీ గార్డెన్ అందంగా ఉంటుంది. అలాగే thanks for watching అండి. మీ ఎంకరేజ్ ఉండాలి. లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. Once again thank you, thanks for watching.